డ్రైవర్లపై కేంద్ర ప్రభుత్వం విధించిన హిట్ అండ్ రన్ పేరుతో డ్రైవర్లపై ఏడు లక్షల రూపాయల జరిమానాను వెంటనే రద్దు చేయాలని, మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని మేడ్చల్ జిల్లాకు చెందిన అల్ డ్రైవర్స్ యూనియన్ సభ్యులు మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలంలోని మజీద్పూర్ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్ యూనియన్ సభ్యులు మాట్లాడుతూ డ్రైవర్లపై కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ పేరుతో డ్రైవర్లపై విధించిన ఏడు లక్షల రూపాయల జరిమానా, అదేవిధంగా పది సంవత్సరాల జైలు శిక్షను తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నామని అన్నారు.
ड्राइवर एकता, ड्राइवर एकता, ड्राइवर एकता। मोदी हटाओ, मोदी हटाओ, मोदी हटाओ, मोदी हटाओ, मोदी हटाओ। B J P, B J P, B J P.
ఈరోజు మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండల్ ఆల్ డ్రైవర్ అందరు డ్రైవర్లం అందరము ధర్నాలో పాల్గొనడం కార్యక్రమం చేస్తున్నాము. ఈ ధర్నాకు కారణం ఏంటంటే హిట్ అండ్ డ్రగ్ డ్రైవర్ ఆ ఏడు లక్షల రూపాయల జుర్మానా, అదేవిధంగా పదిహేను జైలు శిక్ష, అంటే పది సంవత్సరాలు జైలు శిక్ష పెట్టుకున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, అమిత్ షా గారికి, నరేంద్ర మోడీ గారికి, కేంద్ర రాష్ట్రంలో ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర సెంట్రల్ మినిస్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అయ్యా, డ్రైవర్ల మీద ఇంత కక్ష ఎందుకు మీకు? మేము రాత్రి పగలు నిద్ర లేకుండా, తిండి లేకుండా ఎక్కడెక్కడి నుంచో మీకు కావాల్సిన సరుకులు మేము చేరవేస్తున్నాము. మీరు తినే తిండి, మీరు కట్టే బట్ట, మీరు తొడిగే చెప్పులు మేము తెచ్చే ఈ డ్రైవర్ అన్నలు తీసుకొస్తేనే మీ అందరికీ ఐదేళ్ళు నోట్లో పోతున్నాయి.
మా డ్రైవర్ వెనకనే కూర్చుండేటోడు మీ లీడర్.
మీరు మీ బండి తోలే వాళ్ళు కూడా మా డ్రైవర్లే. ఒక్కసారి ఈ చట్టం గురించి ఒకసారి మీరు పునః ఆలోచించి మా పైన పెట్టిన ఈ చట్టాన్ని వెంటనే వెంటనే వెనక్కి తీసుకోవాలని మేమందరూ మా డ్రైవర్లు అందరం కలిసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.
డ్రైవర్.
అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీలకు, అదేవిధంగా బీజేపీ పార్టీలో ఉన్న ఎంపీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు మరొకసారి పునరాలోచించుకొని ఈ డ్రైవర్ల పైన పెట్టిన ఈ కాలా కానూన్ ఎత్తివేసి మాకు మేలు చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. తర్వాత ఈ రోజు యాక్సిడెంట్ అయితే పది లక్షల ఏడు లక్షల రూపాయలు పదేళ్ళు జైలు అంటున్నారు. ఒక డ్రైవర్ ని మహబూబ్ నగర్ లో జడ్చర్లలో కొట్టి చంపేసి సార్.
మరి ఆ డ్రైవర్ కి ఏం భద్రత కల్పిస్తున్నారు మీరు? డ్రైవర్ ని కొట్టిన వాళ్ళకి ఏం భద్రత కల్పిస్తున్నారు? మేము తెలందాకా పొద్దుందాకా కష్టపడి మీకు కావాల్సిన సరుకులు చేరవేస్తే మా పైన ఇంత కఠినమైన చర్య తీసుకోవడానికి ఏం కారణం వచ్చిందో మా అందరికి తెలియజేయాలి. అదే విధంగా ఇది మీరు వెంబడే వాపసు తీసుకోకపోతే ఇళ్లల్లో ఉన్న మా పిల్ల పాపల్ని కూడా తీసుకొని మేము రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడానికి వెనకకు పోము. ఆ రోజు తెలంగాణ గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి ఏ విధంగా అయితే పోరాడినామో ఈ రోజు ఈ రోజు అదే విధంగా తెలంగాణ రాష్ట్రం గురించి పోరాడినట్టుగా మా హక్కుల గురించి మేము పోరాడతాము. కాబట్టి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను, central government and state government కి మా పైన తెచ్చిన ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి, మా పైన సానుభూతి చూపించాలి. అదేవిధంగా పోలీసు వాళ్ళకు కూడా నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, సార్ మా పైన కక్ష పెట్టకండి, మాకు సహకరించండి. మేము చేసే మేము చేసే న్యాయమైన పోరాటం ఇది. ఈ పోరాటానికి మీ సహకారం కూడా ఇవ్వాలి. ప్రజలు కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా ఆలోచించాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ఈ వర్తిస్తుంది ఈ చట్టము. కాబట్టి మీరు కూడా ఆలోచించి ప్రజలు కూడా మాకు సహకరించాలి, గవర్నమెంట్ ఆర్టీసీ డ్రైవర్లు కూడా సహకరించాలి. మీరందరూ సహకరిస్తేనే ఈ చట్టం వెనక్కి పోతుంది. లేదంటే రేపు రానున్న భవిష్యత్తులో డ్రైవర్ అనేవాడు కనబడడు, డ్రైవర్ అనేవాడు ఉండడు ఇక. కాబట్టి ముందుకు రారు. మీరందరూ దయచేసి ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మీడియా మిత్రులకు ఇది పైదాకా చేరాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
अभी क्या ये जो अमित शाह जो कानून जो लेके आए ना, वो कानून के हमको खिलाफ है। अगर से ड्राइवर अगर से एक्सीडेंट करता उसको पब्लिक तक नहीं पहुंचाते, पुलिस स्टेशन तक नहीं पहुंचाते बोले तो अपने क्या अमित शाह को हमारी गारंटी लेना चाहिए कि आ, अपने क्या हमारे को पब्लिक ना मारे, हमको ना ये करे, इसकी गारंटी अगर लेते होंगे तो ड्राइवर अगर एक्सीडेंट करता होगा तो पुलिस स्टेशन तक हम लोग उसको पहुंचाएंगे, हॉस्पिटल तक हम उसको पहुंचाएंगे। अगर अगर से क्या है अमित शाह हमारे साहब अगर हमारे बच्चों की, हमारे बीबी की अगर से गारंटी लेते होंगे तो हम उसको वैसा काम कर सकते हैं। आ? अब एक्सीडेंट होने के बाद में तुम आ, अपने उसको नहीं पहुंचाए, इसको नहीं पहुंचाए बोले तो पब्लिक हमारे को रखती क्या था? अगर अगर हमारी गारंटी अगर अमित शाह लेते होंगे तो हम उसको हॉस्पिटल तक क्या, हम रुकने को भी उसके लिए तैयार है। ये काला कानून हमको नहीं चाहिए, हम ये काला कानून के खिलाफ है।
गाड़ी नहीं चलाएंगे,
हम गाड़ी नहीं चलाएंगे, हम गाड़ी चलाने के बदले में कुछ भी कर लेंगे और कोई भी मेहनत मजदूरी कर लेंगे, मगर हम लोग गाड़ी नहीं चलाएंगे।
गाड़ी नहीं चलाएंगे, कानून रहेगा।
हम भीख हम भीख मांग के जी लेंगे, हमको कोई दिक्कत नहीं है, मगर ये काले कानून के हम लोग सब खिलाफ है। अगर ड्राइवर है तो इस देश की ये है, अगर ड्राइवर नहीं है तो ये देश के लिए कुछ भी नहीं है। क्या सैनिक जो है ना वो अपने फर्स्ट में आता है, उसके बाद में सेकंड ड्राइवर आता है देश की आर्थिक के लिए। हम लोग को काले कानून के खिलाफ है, हम सात लाख नहीं भर सकते और उसके बाद में दस साल की सजा नहीं काट सकते।
अगर सात लाख होते तो हम गाड़ी थोड़ी चलाएंगे। हाँ, अगर कोई धंधा कर लेते हम लोग। उनके मर्जी के खिलाफ कानून जो भी निकाल रहे हैं ना, ये क्या है, All India Driver Motor Union को अपने क्या बात करके उन्होंने हमारे से राय लेके अगर ये कानून निकाले तो हम कुछ उसका डिसीजन दे सकते थे, मगर वो लोग हमने क्या नहीं दे सके। उनकी मर्जी के खिलाफ कोई सा भी कानून अगर से ये करेंगे तो हम लोग मानने को तैयार नहीं है। ओके।